Hi everyone, welcome to my channel. ఈరోజు నేను 1 వీక్ సరిపడా ఏమేమి వెజిటేబుల్స్ తీసుకొచ్చుకున్నానో మీకు కూడా చూపిస్తాను. రాడిష్, బఠానీలు. ఈ టైంలో బఠానీ ఎక్కువ దొరుకుతుంది ఇక్కడ, బఠానీ కూడా తెచ్చుకున్నాను. బీన్స్, క్యారెట్, ఆకుకూరలు వచ్చేసేసి గోంగూర, తోటకూర తీసుకొచ్చుకున్నాను. ఇక్కడ ఆకుకూరలు చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. ఒక కట్ట వచ్చేసి 20 రూపీస్ తీసుకుంటారు. పచ్చిమిర్చి, ఇవి ఇక్కడ పచ్చిమిర్చి చాలా స్పైసీగా ఉంటాయి. వాటిని తోలు తీసి దాచిపెట్టేస్తాను. ఇవి గోరుచిక్కుళ్ళు చాలా ఫ్రెష్గా బాగున్నాయి. కీరా కూడా ఒకటే తెచ్చుకున్నాను. వంకాయ కొత్తగా ఒక డిష్ ట్రై చేద్దామని తీసుకొచ్చాను. క్యాబేజ్, ఇక్కడ వచ్చేసి కుకుంబరు. ఇక్కడ కుకుంబర్లో సీడ్స్ చాలా చేదుగా ఉంటాయి, సీడ్స్ తీసేసి వండుకోవాలి. ఇవండి నేను తీసుకొచ్చిన వెజిటేబుల్స్. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిని నేను ఫ్రిడ్జ్లో ఎలా స్టోర్ చేసుకుంటానంటే ఇలా జిప్లాక్ కవర్స్ ఉంటాయి, ఆ కవర్స్ తీసుకొని ఇలా స్టోర్ చేసుకుంటాను. ఒక్కొక్క కవర్లో ఒక్కొక్క వెజిటేబుల్స్ని పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటాను. క్యాప్సికమ్ ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి, క్యాప్సికమ్లోనే ఈ బ్రింజలు కూడా పెట్టేసేసాను. పచ్చిమిరపకాయలు తోలు తీసేసి పెట్టేశాను, అవి త్వరగా పాడైపోకుండా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి కుకుమరు, బీన్స్ ఒక దాంట్లోనే, టొమాటోస్ కూడా ఆల్రెడీ ఇంట్లోనే ఉన్నాయి, అవన్నీ కూడా తీసి సర్దుకున్నాను. బఠానీ గింజల్ని తీసేసి పెట్టుకున్నాను. అప్పుడు ఇలా అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. కుకుంబర్ని కూడా కవర్లో పెట్టేసుకున్నాను. క్యాబేజ్ కూడా ఇలానే డైరెక్ట్గా పెట్టేశాను. ఈ విధంగా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఆకుకూరల్ని ఒక పెద్ద కవర్లోనే పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆకుకూరలు 1-2 డేస్లో అయిపోతాయి. చూడండి, ఇలానే కవర్లో పెట్టేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.